జగన్ మైండ్ గేమ్ పాలిటిక్స్ మానుకోవాలని ఎమ్మెల్సీ సోము వీర్రాజు అన్నారు. ఎమ్మెల్సీగా ఎన్నికైన సోము వీర్రాజు తూర్పుగోదావరి జిల్లా రామవరంకు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయనను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘనంగా సత్కరించారు. కూటమి శ్రేణులతో కలిసి గజమాలను వేసి శాలువా కప్పి జ్ఞాపికను అందజేశారు. రాష్ట్ర అభివృద్ధి ఏకైక లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఎమ్మెల్సీ సోము వీర్రాజు తెలిపారు.
కూడా నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకంటే మా గురువు గారికి ఈవేళ ఈ కార్యక్రమాన్ని రామకత్తంలో తయారు చేసే మిషన్ సోమవీర్రాజు అంటే ఆయన దగ్గర నేను తయారు.
శాసన మండలికి శాసనసభ్యుల కోటా నుంచి శాసన మండలి సభ్యులుగా పెద్దలు శ్రీ సోము వీర్రాజు గారు ఎంపిక కావడం జరిగింది. మరి గతంలో 2014-19 మధ్యకాలంలో కూడా వారు శాసన మండలి సభ్యులుగా పనిచేయడం, మరలా ఈరోజు రెండవసారి శాసనమండలి సభ్యులుగా వారికి భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కూటమి నాయకత్వం అంతా కలిసి వారికి అవకాశం ఇవ్వడం, ఈ సందర్భంగా వారు ఈరోజు మన నియోజకవర్గానికి రావడం అదృష్టంగా భావిస్తూ కార్యక్రమంలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా పూర్వపు అధ్యక్షులు బొమ్మల దత్తు గారికి, అదేవిధంగా రేలంగి శ్రీదేవి గారు రాష్ట్ర పార్టీ ఉపాధ్యక్షురాలు.
9లో స్థానం లేదనేటువంటి విషయాన్ని నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అదే ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు మరలా అవే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. దీన్ని ఏమంటారంటే, దాన్ని ఈరోజు andhra pradesh ప్రజలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. అలానే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నాకు 40% ఉంది, ఇది కూడా ఎవరు పట్టించుకోరు. ఎంచేతంటే ఆయనకి 14-19 ఆయనకి 60 స్థానాలు వచ్చినాయి. అప్పుడు ఆయన అసెంబ్లీకి రాలే, మానేశారు. ఇప్పుడు 11 వస్తే నేను అసెంబ్లీకి వస్తాను, ప్రతిపక్ష నాయకుడు ఇవ్వండి అంటున్నారు. ఇది వాస్తవా? అంటే ప్రజలు అన్నీ గమనిస్తారు. ఇవన్నీ పొలిటికల్ స్టంట్స్ అంటారు. కొన్ని అంశాల్ని తెర మీదకి తీసుకొస్తూ మీరు ఇలా అన్నారు, మీరు ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, ఇంప్లిమెంట్ చేయమని అనం, ఏ టైంలో చేయాలో ఆ టైంలో చేస్తాం, అదేగాని మీరు చెప్పినట్లుగా మాత్రం చెయ్యం. కూటమి అనుకున్నవన్నీ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు.